మాకు వెంటనే ఇవ్వాలి, మా భూములు మాకు వెంటనే ఇవ్వాలి, మా భూములు మాకు వెంటనే, భూములు తీసుకున్న రైతులకు వెంటనే న్యాయం చేయాలి.
అన్న కొద్దిగా వెనక్కి రానా నరసరానా.
My Home cement వారు రైతుల దగ్గర తీసుకున్న భూములకు వెంటనే న్యాయం చేయాలి, రైతులకు వెంటనే.
అయిపోయింది నీ స్నాప్ నేను తీసుకుంటా, ఓకేనా?
గామాలపాడు my home cement ఫ్యాక్టరీకి భూములు ఇచ్చిన రైతులు. సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు సుమారుగా 12 సంవత్సరాలు అయింది ఇక్కడ భూములు తీసుకొని గామాలపాడు రైతుల దగ్గర. ఆ రోజున 3 సంవత్సరాల్లో ఫ్యాక్టరీ కట్టి మీ పిల్లలందరికీ ఉద్యోగాలు ఇస్తారంటే ఉన్న భూములన్నీ ఈ ఫ్యాక్టరీ వాళ్ళకు అప్పచెప్పాము. మరి వాళ్ళు భూమి ఫ్యాక్టరీ కట్టకపోగా మరి మాకు ఉద్యోగాలు కూడా చూపించట్లేదు. అందుకని ఈరోజు అందరం కూడా మరి అన్ని కులాల్లో గ్రామంలో అందరూ కూడా మేమందరం ఒక కమిటీలాగా అయ్యి రేపు ఈ ఫ్యాక్టరీపై ఉద్యమం చేయడానికి ఈ ఫ్యాక్టరీ ఎప్పుడు కడతారో మాకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలి. మరి దీన్ని ఇంకా ఈ కార్యక్రమాన్ని మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి మేమందరం ఒక కమిటీగా ముందుకు వస్తాం.
నా పేరు రాజేష్, ఇరికేపల్లి. ఈ భూముల కోల్పోల్లో మేము కూడా ఉన్నాం సార్. మాది ఎస్సీ సార్. ఇక్కడ భూమిని కోల్పోయింది కూడా ఓన్లీ ఒక ఎస్సీ ఎస్టీలే సార్.
నువ్వు మాట్లాడు, ఆయన రమ్మను.
ఎట్లా అంటే అప్పుడు ప్రభుత్వంలో ఉన్న దొరబాబు గారు, సుగ్రీం గారు 1906 1907 టైంలో మాకు ఎస్సీ ఎస్టీలకి ఒక క్రిస్టియానిటీ తరపున ఒక సొసైటీని ఏర్పాటు చేశారు సార్. ఏర్పాటు చేసి ఆ సొసైటీ ద్వారా గామాలపాడు ఇరికేపల్లికి ఒక సొసైటీ ఏర్పాటు చేసి 370 ఎకరాలని ఒక సొసైటీలో చేర్చి ఒక ఎస్సీ ఎస్టీ అనగారిన వర్గాల మొత్తాన్ని దాంట్లో ఒక సొసైటీ చేర్చి వాళ్ళకి కావలసిన భూమి వాళ్ళకి ఇప్పించి దాంట్లో మీరు సాగు చేసుకొని బతకండిరా అని అప్పుడు దొరలు మాకు ఇచ్చారు సార్. అది అప్పుడున్న దొరల టైంలో మా తాతలు ఆ సొన్న జజ్జ వేసుకుంటూ మాకు అక్కడ సాగు చేసుకునేవాళ్ళు సార్. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ సన్న జజ్జ చేసుకునే పరిస్థితులే సార్. మేమేం చేసామంటే అప్పుడున్న My Home యాజమాన్యం, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, అయ్యా మీ భూములు మాకు ఇవ్వండి, మీ భూములు ఇస్తే మేము దాంట్లో ఫ్యాక్టరీ నిర్మించి మేము మీకు ఉపాధి కల్పిస్తాం, మీ పిల్లల భవిష్యత్తు ఇస్తాం, మీ ఊర్లో దత్తత తీసుకుంటాం అని చెప్పేసి మాకు మాయ మాటలు చెప్పారు సార్. మాయ మాటలు చెప్పడం కాకుండా మా ద్వారా రాజకీయ నాయకుల దగ్గర పంపించి ఊళ్ళో ఉన్న రాజకీయ నాయకుల దగ్గర లబ్ధి పొంది వాళ్ళకి డబ్బులు ఇచ్చి మా అందరి దగ్గర భూములు సంతకాలు చేపించుకొని మా పెద్దలు ఏలు ముద్రలు వేసేవాళ్ళు సార్. వాళ్ళతో నమ్మించి మోసం చేశారు సార్. వాళ్ళు చేసిన ఈ మోసానికి మేము ఖండిస్తున్నాం. My Home factory త్వరగా ఇది కట్టించి ఇస్తా అని చెప్పేసి 2006లో చెప్పింది సార్. 2 సంవత్సరాల్లో మీకు నిర్మించి మీ బతుకులు మారుస్తాను, మీ బతుకులు ఎక్కడున్నా ఇంకా ఇట్లా ఉండాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క ఇంటికి ఒక జాబ్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు మా భూములు లాక్కున్నారు సార్. ఇప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం లేదు సార్. 13 సంవత్సరాల నుండి మేము ధర్నాలు అన్ని చేస్తూనే ఉన్నాం. ఎమ్మెల్యే గారు చెప్తున్నాం, అటు కలెక్టర్ ఆఫీసులో చెప్తున్నాం, కానీ మా మొర వినేవాడే లేడు సార్. మీ మీడియా ద్వారా మేము చెప్పుకుంటున్నాం సార్, my home factory ఆగడాలు నశించాలి. మేము ఎక్కడున్నా సరే దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాం, సీఎం గారికి కూడా తెలియజేస్తాం సార్. ఇంకోటి విషయం ఏంటంటే ఈ ఉపాధి కోల్పోయి
13 సంవత్సరాల కాలంలో గామాలపాడు విలేజ్లో My Home cement factory నిర్మించాలని My Home cement యాజమాన్యానికి సంబంధించిన వారు ఇక్కడికి వచ్చి ఈ గ్రామంలో భూములు పరిశీలన చేసినప్పుడు మరి గామాలపాడు గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన భూమి ఇప్పుడు సోదరుడు తమ్ముడు చెప్పినట్టుగా సొసైటీ మరి గతంలో బ్రిటిష్ వారు ఏదైతే సొసైటీ నిర్మించారో ఆ సొసైటీ కింద 370 ఎకరాల భూమిని ఇక్కడ ఉందని My Home వాళ్ళు గమనించి ఈ 300 ఎకరాల్లో దరిదాపు ఒక 200 ఎకరాలు ఈ My Home cement వారు తీసుకొని మీ భవిష్యత్తుని మేము మారుస్తాం, మీ కుటుంబంలో ఎవరైతే చదువుకున్నారో వారికి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, మీ జీవితాలుగా మీ జీవితాల్లో ఎలిగే తప్ప చీకటి ఉండదని చెప్పి మాయ మాటలు చెప్పి మరి కళ్ళబొల్లు మాటలతోని ప్రజల్ని మభ్యపెట్టి ఈ భూములు తీసుకోవడం జరిగింది. ఎస్సీలే కాదు, ఈ గ్రామంలో మరి చిన్నకారు సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరం 2 ఎకరాలు అనుకున్న రైతులు కూడా ఈ ఫ్యాక్టరీ కడితే మన ఊరికి మరి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మన ఊరు బాగుపడుద్ది, మనకి ఒక ఇండస్ట్రీ రావడం మేమందరం స్వాగతిస్తామని చెప్పి సన్నకారు చిన్నకారు సైతం కూడా ఈ ఫ్యాక్టరీ వాళ్ళకి భూములు ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే భూములు ఇచ్చారో ఆ భూములు తీసుకున్న My Home యాజమాన్యం పబ్లిక్ హియరింగ్ పెట్టింది. ఇక్కడ ఈ పబ్లిక్ హియరింగ్లో మరి జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చారు, ఇక్కడ లోకల్గా లీడర్స్ వచ్చారు. మరి అందరూ సమక్షంలో ఆ రోజు పబ్లిక్ హియరింగ్లో 3 సంవత్సరాల్లో My Home cement ఏర్పాటు చేసి మీకు అందిస్తామని చెప్పి మరి కళ్ళబొల్లు మాటలు చెప్పిన యాజమాన్యం నేటికి 10 సంవత్సరాలు అవుతుంది. నేటికి 10 సంవత్సరాల కాలంలో ఒక్క చిన్న ఇటుక పిల్ల కూడా ఈ My Home cement భూములు కొన్న ప్రాంతంలో ఈ చిన్న ఇటుక పిల్ల కూడా వేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానికి కారణంగా ఈ రోజున మరి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళ బిడ్డలు చదువుకొని నిరుద్యోగులుగా రోడ్డున పడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఎలాంటి ఆధారం లేకుండా, ఎలాంటి ఉపాధి లేకుండా ఈరోజు డిగ్రీలు, పీజీలు, మరి టెక్నికల్ కోర్సు చేసిన విద్యార్థులు కూడా ఈరోజు ముగ్గుమిల్లు పాలవుతూ ఉన్నారు. ఆటో కార్మికులుగా వాళ్ళు సొంతంగా ఆటోలు తోలుకొని జీవనం గడిపే పరిస్థితికి వచ్చింది. ఇలా కారణంగా మీరు ఈ విధంగా పక్కనున్న గ్రామాలకు వెళ్ళిపోయి మరి జీవనోపాధి కోసం పోయి యాక్సిడెంట్లో చచ్చిపోయిన పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. కానీ దీని అందరికీ కారణం My Home cement. ఇప్పటికైనా My Home cement వారు మరి గ్రహించి ఎవరైతే భూములు కోల్పోయారో మీరు ఫ్యాక్టరీ కట్టకపోతే మీరు ఫ్యాక్టరీ కట్టేలోపు మీరు ఏదైతే భూములు తీసుకున్నారో ఆ భూములు తిరిగి రైతులకు ఇస్తే ఆ భూముల్లో మరి వాళ్ళు పంట వేసుకొని వాళ్ళ జీవనోపాధికి మరి మెరుగుపరుచుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. లేని పక్షంలో ఆ భూములకి మరి దరిదాపు 10 సంవత్సరాలు అయింది మీరు పబ్లిక్ హీరింగ్ పెట్టి 10 సంవత్సరాల నుంచి ఏదైతే న్యాయబద్ధంగా వారికి 10 సంవత్సరాలు కౌలు లెక్కేసి ఎకరానికి 30 నుంచి 40 వేలు దాకా మరి కౌలు లెక్కేసి ఈ 10 సంవత్సరాల కాలానికి ఎంత అయిద్దో అంత అమౌంట్ మీకు భూములు ఇచ్చిన రైతులకి అప్పచెప్పాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. లేని పక్షంలో మేము రోడ్లు ఎక్కడానికైనా సిద్ధం. ఇది రాష్ట్ర స్థాయిలో ఈ ఉద్యమాన్ని తీసుకుపోయి రైతుల పక్షాన్ని మేము నిలబడి రైతులకు న్యాయం జరిగేంత వరకు కూడా దళిత సంఘాల తరపున మేము వాళ్ళ ఎండ ఉండి మరి ఉద్యమాన్ని నడిపిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.